Welcome back my live. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. చాలా రోజులు అవుతుంది కదా లైవ్ పెట్టి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. దా ఇశ్విన్, హాయ్ చెప్దాం ఒకసారి. రా చెప్తాను. ఏ మమ్మీ, ఇగో ఇగో ఫాస్ట్గా రావాలి. ఇగో ఫోన్లో మాట్లాడదు కానీ మొన్న మాట్లాడావు కదా అలాగా. రా మమ్మీ. ఇగో ఇక్కడ దీని పైకి ఎక్కేసి మాట్లాడదు కానీ నువ్వు రా ఫాస్ట్గా. ఇగో మమ్మీ ముందునున్నాయి జోబీలు. అదిగో అక్కడ. దా. ఏ మమ్మీ కింద కాదు మనం. దొరికాడు దొంగ. 1 మినిట్ మోర్, ఎవరు రాలేదు. ఫస్ట్ లైక్ అయితే వచ్చింది. హాయ్ అండి, today first like, thank you Suvarna అభిమాని గారు, శ్రీనివాస్ గారు, thank you so much. నువ్వు మాట్లాడతావా?
ఇక్కడ.
గుడ్ ఈవెనింగ్, జై శ్రీరామ్. ఎప్పుడు తినడానికి నే డాడీ? ఎప్పుడు తినడానికి? అక్కడ మనం వెళ్తాం కదా ఇప్పుడు మనం అక్కడ, సరేనా? Very good evening, thank you first like వచ్చినందుకు.
అక్కడికి వెళ్తామా? అక్కడికి వెళ్తామా? అక్కడికి వెళ్తామా?
ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు, అందరూ బిజీగా ఉన్నారా? హాయ్ క్యూట్ అంటున్నాడు, క్యూట్, thank you. పడిపోతాయి యశ్ బాబు. మా కుక్క చూడు ఎలా అరుస్తుందో, రాకీ అరుస్తుంది అమ్మ, కరిచేస్తుంది. అటు సైడ్ వెళ్ళకూడదు. Hi friends, good evening. Hi చెప్పి చాక్లెట్స్ నీకు. ఇగో నీకు చాక్లెట్స్, ఎన్ని చాక్లెట్స్ వస్తున్నాయి చూడు. హాయ్ హాయ్ చెప్పు.
ఏమి కనిపించలే.
నువ్వు హాయ్ చెప్పు.
హాయ్ హాయ్, ఇక్కడ వచ్చే ఇవన్నీ నువ్వే చాక్లెట్లు.
ఇవేనండి అవన్నీ.
అదే.
చెప్పు మరి హాయ్.
హాయ్.
Good evening. చాలు, నాకు వద్దు మమ్మీ. ఓకే ఓకే ఓకే.
వద్దు. వద్దు.
నాకు కావాలి.
వద్దు.
కావాలి.
వద్దు.
పోను.
వద్దు నీకు ఎలా?
కావాలా?
వద్దు నాకు.
ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. లైవ్లో 6 నెంబర్స్ వచ్చారు, ఏమైంది? హాయ్ సాగర్ గారు, hi, good evening, welcome back my live. కొత్తగా వచ్చినారన్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హలో రామ్ గారు, హాయ్. ఏంటండి?
హాయ్ హాయ్ విశ్వనాథ్ గారు, good ఈవెనింగ్. Thank you like వచ్చినందుకు. లైక్స్ ఇవ్వండి.
ఇందొక్కండి.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యాలి.
పైసా సాకే పంపిస్తున్నారు.
హలో, how are you అంటున్నారు ఉమాశంకర్ గారు.
పైసా సాకే పంపించేసా.
ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు?
అమ్మా ఎత్తుకో.
బాగున్నారా? అమ్మా ఎందుకు?
పైసా సాకెట్ కావాలి, ఎత్తుకో.
వచ్చినప్పుడు చూపిస్తానులే నీకు. అదిగో నీకు 5 స్టార్ చాక్లెట్ వచ్చింది. Thank you.
వచ్చి కావాలి తంట.
తినడానికా? వస్తుందిలే వస్తుందిలే. డాడీ చెప్దామా ఫోన్ చేసి తెస్తారు. చూడు అటు సైడు గడ్డ వస్తుంది.
గద్గలే గద్గలే.
Thank you. Membership తీసుకోవచ్చు కదా విశ్వనాథ్ గారు, 29 రూపీస్ పెట్టి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? వర్షం అయితే పడిందా? మాకైతే వర్షం అయితే ఫుల్ వచ్చిందండి. Thank you Raju brother, hi, good evening.
చూడు సెల్ఫోని ఇక్కడ
Thank you so much. ఏంటది మమ్మీ?
పైసా సాకెట్ ఏవే
నేమా? యశ్విన్, యశ్విన్ అండి.
ఏ వచ్చింది పైసా సాకెట్.
Good evening Raju brother, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేర్పినా.
చాలా రోజులు అయింది రాజు బ్రదర్.